Hi friends, good morning. Time చూసారా, ఐదు ఇరవై ఐదు అయింది. ఎండాకాలం కదండి, అప్పుడే లైటింగ్ వచ్చేసింది. బయట చిమ్మి ముగ్గేస్తాను. ఉదయాన్నే ముగ్గేసుకుంటే ముందు తర్వాత ఏదైనా పనులు చేసుకోవచ్చండి. పొద్దు పొద్దున్నే ఇలా ఇంటి ముందు చిమ్ముకొని ఇలా బయట చిమ్ముకోవటానికి ఒక చాట చీపురు అది బయట పెట్టేసుకుంటానండి. అవి ఇంట్లోకి వాడను. ఇలాగ మాది అపార్ట్మెంట్ లాగా ఉంటుంది. ఈ సగం వరకు మా మేము చేసుకుంటాం, సగం అటువైపు వాళ్ళు చేసుకుంటారండి. దొడ్డి వైపు వచ్చాను, వాటర్ పట్టుకుంటానండి. బయట తుడుచుకోవటానికి వాటర్ పోసి కడిగితే రోజు ఇబ్బంది అవుతుందండి. వాటర్తో రోజు కడగనండి, ఇలా మాప్ పెట్టేసుకుంటాను. ఇది బయట తుడిచే మాపండి, ఇది ఇంట్లో తుడవను, ఇది బయట వరకు తుడుచుకుంటాను. బాల్కనీలు రెండు.
తుడిచేసానండి బయట వరకు. ఇలా తుడుచుకొని ముగ్గు పెట్టేసుకుంటాను. ఉదయాన్నే ముగ్గేసుకుంటున్నానండి. ఈ బండల మీద కొంచెం కనిపించదు చాక్ పీసు, కొంచెం కలర్ చాక్ పీసులు వాడతాను. ఆరాక కనిపిస్తుంది, గీసేటప్పుడు కొంచెం కష్టంగా ఉంటుంది, అందుకని కలర్ చాక్ పీసులు వాడతాను. అయిపోయిందండి. కాసేపు ఆగాక ఆరిపోతుంది. ఒక గ్లాసు గోరువెచ్చటి నీళ్ళు కాచుకుంటానండి. ఉదయాన్నే గోరువెచ్చటి నీళ్ళు తాగటం వలన కొంచెం మనకి డైజెషన్ అనేది బాగుంటుంది. వాటర్ లైట్ హీట్ అయ్యాయండి. ఇప్పుడు గ్లాస్లోకి తీసుకొని తాగుతాను. వాటర్ తాగానండి. నైట్ అంట్లన్నీ ఇలా టబ్లో వేసుకుంటాను. ఆనిక కొంచెం టిఫిన్ పని అయ్యాక బయట బాల్కనీలో వేస్తాను. ఇదండి, బయటకు వెళ్తున్నాను షటిల్కి. నేను బ్యాడ్మింటన్ ఆడతాను రోజు వన్ అవరు. ఇదండి, బ్యాడ్మింటన్కి వెళ్తున్నాను బ్యాట్ తీసుకొని. ఇప్పుడిప్పుడే ఆరుతుందండి ముగ్గు. దిగుతాను. లైట్లు ఆపేసేద్దాం. లైటింగ్ వచ్చేసింది కదండి, ఇంక నేను వచ్చేసరికి ఏడవుతుంది, అందుకని ఆపేసేసి వెళ్ళిపోతాను. ఉన్న లైట్ కూడా ఆపేస్తాను. సైకిల్ ఉంది, అప్పుడప్పుడే సైకిల్ మీద వెళ్తా, అప్పుడప్పుడు నడిచి వెళ్తాను. దగ్గరే ఉంటుందండి. చూసారా, రోడ్డు మీదకి వచ్చాను. ఫైవ్ మినిట్స్ పడుతుందండి. ఇలా నడుస్తూ స్లోగా వెళ్తాను.
చూసారా గ్రీనరీ ఎంత బాగుందో. టూ డేస్ బ్యాక్ వర్షం పడిందండి, అందుకని ఇలా చెట్లన్నీ క్లీన్గా ఉన్నాయి, లేకపోతే డస్ట్ డస్ట్గా ఉంటాయి. చూడండి ఎండిపోయిన ఆకులు ఎలా రాలినాయో, చెట్లు చిగురిచ్చాయి. ఇప్పుడు నేను షటిల్ కోర్టుకు వచ్చేసానండి దగ్గరికి. ఈ గన్నేరు చెట్లన్నీ పూస్తే బోల్డ్ పూలు ఉంటాయి, కట్ చేశారు. వర్షం పడంగానే బాగా పూస్తాయండి. షటిల్ కోర్ట్స్కి అయితే వచ్చేసాను, ఇంకా ఫ్రెండ్స్ రాలేదు. షటిల్ కోర్ట్కి అయితే వచ్చానండి, ఇంకా రాలేదు ఫ్రెండ్స్. ఫ్యాన్ వేసుకొని కూర్చుంటాను. చూసారా, ఫ్యాన్ ఫుల్ స్పీడ్ పెట్టాను, చల్లగా ఉంది కానీ చెమట వస్తుందండి, హ్యూమిడిటీ లాగా. డికాషన్కి వాటర్ పోసుకుంటున్నాను. టీ డికాషన్ చేస్తాను ఫ్రెండ్స్. ఉదయాన్నే డికాషన్ తాగుతాము. టీ పొడి వేస్తున్నాను. లెమన్ని కట్ చేసి డికాషన్లో కలుపుకుంటాను. పాలు పెట్టాను, స్టవ్ వెలిగిస్తాను. ఒకవైపు పాలేసి ఏం చేయనండి డికాషన్, ఉదయాన్నే మామూలు నార్మల్ డికాషనే చేస్తాను. ఇది కొంచెం వేడయ్యాక లెమన్ హాఫ్ చెక్క పిండేసుకొని తాగుతాం. మినరల్ వాటర్ అయితే వస్తాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ సగం అయిపోయినాయి, ఇవి పారబోసేసి షింక్లో మళ్ళీ మినరల్ వాటర్ అయితే పట్టుకుంటాను. ఇలా రోజు ఏడు గంటలకు వస్తాయండి. వాటర్ అయితే కుండలో పోసుకుంటున్నా. దీని నిండా బట్టి పెట్టుకుంటానండి వంటల్లోకి. వాటర్ అయితే పట్టుకున్నాను, మూత పెట్టేస్తున్నాను ఫ్రెండ్స్. డికాషన్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు వడగట్టేసుకొని ఒక లెమన్ని ఇందులోనే పిండేసుకుంటాను. ఇప్పుడు గ్లాసుల్లో సర్వ్ చేసుకుంటా. డికాషన్ రెడీ అండి నాకు మా వారికి. కింద చెత్త వాళ్ళు వచ్చి చెత్త మొత్తం ఊడ్చెళ్ళారండి.
ఇలా ఉదయాన్నే ఆ బయట డస్ట్బిన్లు కనిపిస్తున్నాయి కదా, బ్లూ గ్రీన్, వాటి మీద వేస్తాము, తీసుకెళ్తారు. బ్రేక్ఫాస్ట్కి ఒక గ్లాస్ బియ్యము, ఒక గ్లాస్ పెసరపప్పు, పప్పు పొంగలి కోసం కట్టి పొంగలి చేస్తున్నానండి, తీసుకున్నాను. ఇప్పుడు వీటిని శుభ్రంగా కడిగి నానబెట్టుకుంటాను. పెసరపప్పు బియ్యం అయితే నానబెట్టానండి, కడుక్కుంటున్నాను బాగా. చూసారా, ఇలా శుభ్రంగా ఒక్కసారి రెండుసార్లు కడుక్కొని బాగా రంగ ఇవ ఇవంతా పౌడర్లు అవి వేసి పెడతారు కదండి వాళ్ళు స్టాక్ ఉండటానికి. రైస్ మీద, పెసరపప్పు, పప్పుల్లో వాటిలో పురుగు పట్టకుండా పౌడర్లు కలుపుతారు. మీరు ఎప్పుడైనా సరే ఇలా వంట చేసే ముందు బాగా ఒకటికి నాలుగు సార్లు శుభ్రంగా కడుక్కుంటే చాలా మంచిదండి. ఆ పౌడర్లు, మట్టి, ఏదైనా దుమ్ము ధూళి ఉంటే పోతుంది. ఆ తర్వాత కొంచెం ఇలా గాలి ఇచ్చేసి ఇలా రాళ్ళు రాకుండా ఉంటాయండి. ఇలా గాలి ఇచ్చేసి శుభ్రంగా వేరే గిన్నెలోకి తీసుకోండి. ఇలా శుభ్రంగా కడిగాను ఫ్రెండ్స్, కడిగి గాలిచ్చుకున్నాను. ఇందులో ఇప్పుడు ఒక్క గ్లాసు బియ్యానికి మూడు గ్లాసులు, అలా మనం రెండు గ్లాసులు పోసాం కదా, ఒక గ్లాసు పెసరపప్పు, ఒక గ్లాసు బియ్యం. ఇప్పుడు నేను ఆరు గ్లాసులు వాటర్ పోసాను అనమాట. ఒకటికి మూడు చొప్పున కట్టి పొంగలికి ఆరు గ్లాసులు వాటర్ పోసుకొని ఇప్పుడు దీన్ని నాలుగు విజిల్స్ వచ్చిందాకా స్టవ్ మీద పెట్టుకుంటాను ఫ్రెండ్స్. చట్నీలోపు ఈలోపు పప్పొంగలు ఉడికేలోపు చట్నీలోకి పచ్చడి చేసుకుందాం ఫ్రెండ్స్. కొబ్బరి పచ్చిమిర్చి నానబెట్టుకున్నానండి. ఇప్పుడు పొయ్యి మీద పాన్ పెట్టుకుందాం. కొంచెం ఆయిల్ వేసుకుంటాను. నూనె అయితే కొంచెం వేసాను. ఇదిగోండి పచ్చిమిరపకాయలు మజ్జిగ కట్ చేసుకున్నాను. ఇలా పే ఇలా కట్ చేసుకుంటే మనకి నూనెలో వేసినప్పుడు పేలి పైన పడుతుంటాయండి ఒక్కోసారి, అలా జరగకుండా ఉంటుంది. కొంచెం కొబ్బరి ఆయిల్ వేసుకుంటున్నా. ఇదిగోండి వేగుతున్నాయి. ఇలా కొంచెం సేపు వేగించుకోవాలి. పల్లీలు నేను వేయించి పెట్టుకుంటానండి. ఇలా పొట్టు అయితే తీయను, ఇలాగే పెట్టుకుంటాను. ఇందులోనే కొంచెం దించే ముందు పల్లీల్ని యాడ్ చేస్తాను. పల్లీలతో పాటు పుట్నాలు కూడా ఒక గంట యాడ్ చేస్తానండి.
కొంచెం అలా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఆ వేడికే అవన్నీ మగ్గిపోతాయి. ఆల్రెడీ ఫ్రై చేసిన పల్లీలు, పప్పులు, పుట్నాల పప్పు అంటే వేయించిన పప్పే కాబట్టి వాటిని అంత వేయించక్కర్లేదండి. ఇలా ఈ వేడికే, పనంకున్న వేడికే అవన్నీ వేడికి మగ్గిపోతాయి. కొంచెం చల్లారాక మనం మిక్సీ చేసుకుందాం. ఈరోజు వంటకి గుడ్డు పులుసు అండి. దానికి కావాల్సినవి అన్నీ ప్లేట్లో పెట్టుకున్నాను. పల్లీలు అయితే చల్లారిపోయినాయి. పచ్చళ్ళలోకి ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. కొంచెం చింతపండు గుజ్జు కొంచెం వేస్తున్నానండి. ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం. కుక్కర్ అయితే విజిల్ వస్తుంది. పప్పొంగలికి రెండు విజిల్స్ వచ్చాయండి. ఇప్పుడు పోపు కోసం ఎండుమిర్చి తీసుకుంటున్నాను. కట్ చేసిన ఎండుమిర్చి వేసుకుంటున్నాను. కొంచెం ఎండుమిర్చి వేగాక పచ్చిశనగపప్పు వేసుకుంటున్నాను. ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఇలా చిన్న మంట మీద పచ్చిశనగపప్పు సిమ్లో పెట్టి వేయించుకోవాలండి. పెద్ద మంట పెట్టామంటే తొందరగా కలర్ మారిపోయి మాడిపోతాయి. అయితే అవి అయితే ఫ్రై అవ్వవు అనమాట, పచ్చి పచ్చిగా ఉంటాయి. అందుకని ఎప్పుడైనా పచ్చిశనగపప్పు ఇలాంటివి కొంచెం ముందే వేసుకోవాలి. లైట్గా చిన్న మంట పెట్టి వేయించుకోవాలి. ఇప్పుడు మినప్పప్పు ఆవాలు మినప్పప్పు ఆవాలు వేసుకుంటున్నాను. ఆవాలు వేగాక చిటపటమని, ఆవాలు అయితే చిటపటమనాలండి. అప్పుడే మనకి ఆ చేదు అనేది రాకుండా ఉంటుంది. ఆవాలు వేగాక కొంచెం జీలకర్ర యాడ్ చేస్తాను. ఆవాలు వేగాయండి. ఇప్పుడు జీలకర్ర యాడ్ చేస్తాను. కొంచెం జీలకర్ర వేసాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తాను. ఈ తాలింపుని కొంచెం తాలింపుని పచ్చడి కోసం తీసుకుంటాను. కొంచెం మిరియాలు తీసుకున్నాను. ఇవి కచ్చాపచ్చిగా దంచి ఆ పప్పొంగల్లో పప్పొంగల్లో వేస్తానండి. ఇదండి మిరియాల పొడి అయితే మిగతా ఆయిల్ వేసాను. ఈ ఆయిల్ వేడికి అది వేగిపోతుంది. ఇందులో జీడిపప్పు కూడా వేసాను. ఆ వేడికి జీడిపప్పు కూడా మొత్తం వేగిపోతాయండి. ఇందులో కరివేపాకు కూడా వేస్తున్నాను.
పచ్చడి కోసం రెండు చిన్నులపాయలు యాడ్ చేస్తున్నానండి ఇందులో. పచ్చడి అయితే మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు గిన్నెలోకి వేసుకుంటాను. పచ్చడి అయితే తాలింపు వేసుకున్నానండి, రెడీ అయిపోయింది. పప్పు పొంగలైతే ఇలా ఉడికిపోయిందని మొత్తం గ్లాస్కి మూడు గ్లాసులు వేసుకున్నాను. ఇలా మనకి పొంగలి స్ట్రక్చర్లో బాగా ఉడికిపోతుంది, తినటానికి కూడా బాగుంటుందండి. ఇలా కొంచెం మెతుకు మెతుకుగా, కొంచెం ఇలా జ్యూసీగా మనకి టైట్ అయిపోతుంది. పెసరపప్పు వేస్తాం కాబట్టి కొంతసేపటికి ఇది గట్టి పడిపోతుంది అనమాట. అందుకని కొంచెం వాటర్ ఎక్కువ వేసుకొని, మామూలుగా రైస్కి అయితే ఒకటికి రెండు వేస్తాం కదండి, దీనికైతే ఒకటికి మూడు వేసుకోవాలి. ఇలా తాలింపులో వేస్తున్నానండి పెసరపప్పు బియ్యంది మిక్సీది, ఇది మిక్సింగ్ చేసుకుంటాను. ఇలా మొత్తం అంతా మిక్స్ చేసుకున్నాను. ఇప్పుడు సర్వ్ చేసుకుంటానండి ప్లేట్లోకి. ఇలా పప్పు పొంగల్ రెడీ అయిపోయిందండి. ఇందులోకి చట్నీ, పల్లీ కొబ్బరి చట్నీ, నెయ్యి వేసుకొని తాలింపు పెట్టుకోవాలండి. యాక్చువల్గా నేను చట్నీ కూడా కలిపి పెట్టాను కాబట్టి నెయ్యి ఇలా విడిగా పెట్టాను, చూసి కావాలంటే వేసుకోవచ్చండి. ఇలాగా ఇది నల్లకారం అంటారండి, చేసి పెట్టుకుంటాను నేను. ఇందులో కొంచెం బాగుంటుంది టేస్ట్గా, పల్లీ చట్నీ కొంచెం తీయగా ఉంటుంది కాబట్టి. అయిపోయిందండి మనకి యామీ యామీ పప్పు పొంగలి చట్నీ అండ్ కారం పొడి నెయ్యి కాంబినేషన్లో.
Thank you friends, thanks for watching, thank you for valuable time. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోలు ఎన్నో మీకు నేను తీసి చూపిస్తాను. ఏదైనా ఉంటే కామెంట్స్ చేయండి.